Hyderabad నుంచి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఏకశిల రాతి గుట్టపై నిర్మించిన ప్రాచీన కట్టడం భువనగిరి కోట. ఆరు వందల పది మీటర్ల ఎత్తైన ఈ కొండ తెలంగాణలోని ఉల్లుకొండ, ఉండ్రుగొండ, అనంతగిరుల కంటే కూడా పెద్దది. స్టార్టింగ్లో లెఫ్ట్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి విగ్రహం అయితే ఉంటుంది. ఈయన చివరిసారిగా ఈ కోటను పాలించినటువంటి వ్యక్తి. ఆ తర్వాత నిజాం దీన్ని ఆక్రమించుకున్నారు. అయితే పైకి వెళ్లేందుకు నిర్మించినటువంటి ఈ రాతి మెట్లు ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా దృఢంగా ఉన్నాయి. ఈ మెట్లు దాదాపు ఐదు వందలకి పైగా ఉన్నాయి. అయితే ఈ స్టెప్స్ గ్రౌండ్ నుంచి అయితే లేవు, కొంత పైకి ఎక్కిన తర్వాత నుంచి ఉన్నాయి. ఇక్కడ వైట్గా ఉన్నటువంటి స్టెప్స్ రీసెంట్గా చెక్కినట్లు క్లియర్గా కనిపిస్తుంది. కోటలో ఒక ముఖ్యమైన విశేషం ఏంటంటే పైకి వెళ్లే దారులు అతి సన్నగా ఉండడం. వీటిని ఉద్దేశపూర్వకంగా ఒకేసారి ఒక్కరే వెళ్ళగలిగేలా నిర్మించారు. శత్రువులు ఎక్కువ సంఖ్యలో ఒకేసారి దాడి చేయకుండా ఆపడం కోసం ఇది బలమైన రక్షణ వ్యూహం. అదనంగా ఈ చిన్న మార్గాలు వంకర్లుగా ఉండడంతో శత్రువులు ముందుకు చూసే వీలు ఉండదు. పైనుంచి వచ్చే దాడిని కూడా అంచనా వేయలేరు. సహజ రాతి నిర్మాణంలో ఉన్న ఈ మార్గాలు ఇప్పటికీ కూడా బలంగా ఉన్నాయి. ఇరుకైన మెట్ల మార్గం దాటగానే మొదట్లో ఇక్కడ భారీ దర్వాజా కనిపిస్తుంది. ఇదే మొదటి ద్వారం. దీనిని ఉక్కు ద్వారం అని కూడా పిలుస్తారు. దీనిలో ఉన్న గొప్పతనం ఏంటంటే హైదరాబాద్ని అసఫ్ జాహీలు పాలిస్తున్న టైంలో నిజాం రాజు తన సొంత ఖర్చుతో ఈ ద్వారాన్ని నిర్మించినట్లు చెబుతారు. ఇది గోల్కొండ కోటలోని బాలాహిసార్ మొదటి ద్వారం ఫతే దర్వాజాని పోలి ఉంటుంది. అలాగే ఈ కొండపైకి వెళ్ళడానికి రెండు దారులైతే ఉంటాయి. ఒకటి నైరుతి నుంచి, మరొకటి ఆగ్నేయ నుంచి వెళ్ళే మార్గాలైతే ఉన్నాయి. ప్రస్తుతం మనం వెళ్తున్న మార్గం నైరుతి మార్గం. రాజప్రసాదాల కింద శిలాగర్భంలో ఎన్నో అంతుచిక్కని రహస్య మార్గాలున్నాయి. ఈ సొరంగాలు ఎక్కడికి వెళ్తాయో ఇప్పటికీ ఎవరూ కనుగొనలేకపోయారని చెబుతారు. అయితే ఈ రహస్య మార్గాలు ప్రత్యేకంగా చెక్కినవి కాదు. ఈ రాతి నిర్మాణంలోనే ఇలాంటి సొరంగ మార్గాలు ఉన్నాయని చెబుతారు. కొన్ని కథల్లో చెప్తున్న దాని ప్రకారం ఇక్కడ నుంచి గోల్కొండ కోట వరకు కూడా సొరంగ మార్గం ఉందని అంటారు. కానీ ఇప్పటి వరకు అలాంటి మార్గం ఏమీ కనుగొనలేదు. అది ప్రాక్టికల్గా కూడా ఇంపాసిబుల్. ఇక్కడ నుంచి చూస్తే భువనగిరి మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. కోటపై అనేక గస్తీ బురుజులున్నాయి. వీటిలో ప్రత్యేకంగా నిర్మించిన వీక్షణ రంధ్రాల ద్వారా మూడు వందల అరవై డిగ్రీల వరకు పరిసరాలను గమనించేవారు. భువనగిరి కోట పర్వత శిఖరంపై ఉండడం వల్ల సైనికులు మైళ్ళ దూరం వరకు శత్రువుల కదలికలను స్పష్టంగా చూడగలిగేవారు. దీనివల్ల ముందుగానే రక్షణ చర్యలు చేపట్టడం సాధ్యమయ్యేది. ఈ బురుజుల నిర్మాణంలో రాతి బ్లాకులను ఒకదానిపై ఒకటి సరిగ్గా కలిపే విధంగా రూపొందించారు. దానివల్ల అవి వాతావరణ మార్పులకు గురికాకుండా ఇప్పటికీ కూడా దృఢంగా ఉన్నాయి. కోట లోపలి ప్రాకారాల్లో గుర్రపు గొట్టాలు, ధాన్యాగారాలు, సైనికాగారాలు ఉన్నాయి. ఇందులోనే సైనికులు గుర్రాలు, వాళ్ళకి కావలసిన ఆహార ధాన్యాలు నిల్వ చేసుకునేవారు.
కొండపై ఒక శివాలయం, నల్లని నంది విగ్రహం, బొమ్మదేవర ఆలయం, ఒక మఠము ఉన్నాయి. కాలక్రమంలో కొండపై కొన్ని దేవాలయాలు శిథిలమై గుట్టలోయల్లో పడి ఉండడం చూడవచ్చు. భువనగిరి కోటలో నీటిని నిల్వ చేసే పద్ధతి ఒక మిరాకిల్. ఎత్తైన ఈ రాయి పైన కురిసే వర్షపు నీరు ఒక్క చుక్క కూడా వృధా కాకుండా ఇలా నీటి తొట్లని ఏర్పాటు చేశారు. కొండ అంచులలో పైన నుంచి కింద వరకు కూడా స్టెప్ బై స్టెప్ ఒకదాని కింద ఒకటి నిర్మించారు. ఒక ట్యాంకులో వాటర్ నిండిన తర్వాత నెక్స్ట్ ట్యాంకులోకి వెళ్లే విధంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ నిల్వ చేసే నీరు నెలల తరబడి సైనికులకి, గుర్రాలకి ఆహారం తీర్చేది. కోట కింద నుంచి పై వరకు ఆరు వందల నుంచి ఏడు వందల మీటర్ల వరకు ఉంటుంది. ఇది దాదాపు నిటారుగా ఉంటుంది. అందుకే కింద నుంచి నీటిని మోసుకురావడం అనేది నిజంగా పెద్ద టాస్క్లా ఉంటుంది. అందుకే ఇటువంటి సహజంగా నీటిని నిల్వ చేసే వాటర్ ట్యాంకులని ఏర్పాటు చేశారు. ఎత్తైన గోడలు ఇస్లాం సంస్కృతి నిర్మాణ శైలిలో కనిపిస్తాయి. అయితే ఈ కోట మొత్తం కూడా ఒక అండాకారపు ఏకశిలా పర్వతం మీద నిర్మించారు. ఈ కొండ దక్షిణం నుంచి చూస్తే తాబేలులాగా, పడమర నుంచి చూస్తే పడుకున్న ఏనుగులాగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి పైకి వెళ్తున్న మార్గం మాత్రం చాలా నిటారుగా, భయంకరంగా ఉంటుంది. స్టెప్స్ కూడా పూర్తిగా అరిగిపోయినట్లు కనిపిస్తాయి. సైడ్కి ఫెన్సింగ్ అయితే ఉంది, కానీ అది కూడా పూర్తిగా పాడైపోయింది. చిన్నపిల్లలతో వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం పక్కకు జారినా అంతే, ఇంకా కిందకి నిటారుగా ఉంటుంది. ఇలా కొంత దూరం పైకి వెళ్ళాలి. కొండ మొత్తం కోడిగుడ్డులాగా రౌండ్గా ఉంది, కానీ పైన మాత్రం కొంచెం విశాలంగా బల్లపరుపుగా ఉంది. ఆ ప్రదేశంలోనే ఈ కోట నిర్మాణం అయితే జరిగింది. ఈ కోట స్ట్రక్చర్ మొత్తం చాలా అద్భుతంగా ఉంటుంది, కానీ చాలా వరకు కూడా శిథిలమైనట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ కోట ముందు రైట్ సైడ్లో ఒక బురుజు లాంటి నిర్మాణం ఉంది. అలాగే ఇక్కడ ఒక యుద్ధ సమయంలో వాడే ఒక పెద్ద ఫిరంగి కూడా ఉంది. ఇక్కడ నుంచి కోట కింద ఉన్న ప్రాంతం చాలా క్లియర్గా ఉంది, కాబట్టి ఈజీగా దీనితో శత్రువులకి గురిపెట్టవచ్చు. ఇక్కడ మనకు కనిపించేదే ప్రధాన కోట. ఇక్కడ నుంచి పైకి వెళ్తే కోట లోపలికి ఎంటర్ అవుతాం. ఈ కోట మొత్తం కూడా పూర్తిగా శిథిలమయ్యే పరిస్థితికి అయితే వచ్చింది. ఇక్కడ మనకు కనిపిస్తున్నది కేవలం మహా అయితే పది నుంచి పదిహేను శాతం మిగిలిన భాగం మాత్రమే. కానీ ఇప్పటికీ కూడా ఈ నిర్మాణ శైలి నిజంగా ఆకట్టుకునేలాగానే ఉంటుంది. ఇవన్నీ డైనింగ్ హాల్స్, మీటింగ్ హాల్స్, అలాగే పడక గదులు. ఇవన్నీ నిజంగా ఆశ్చర్యపరుస్తాయి. ఇక్కడ నుంచి చూస్తే చుట్టూ యాభై అరవై కిలోమీటర్ల వరకు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ గాలి వేగం కూడా తీవ్రంగా ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సైడ్ పిల్లర్స్లో కోట పైన అంతస్తులోకి వెళ్ళడానికి మెట్లను కూడా ఏర్పాటు చేశారు. ఇవి అచ్చంగా చార్మినార్లో ఉన్నట్టే అనిపిస్తుంది. చరిత్రలో చిన్న పెద్ద భూకంపాలు వచ్చినప్పటికీ కోటలో పెద్ద పగుళ్ళు రాకపోవడం దీని ఇంజనీరింగ్ బలం ఎంత గొప్పదో చూపిస్తుంది. కానీ మన ఆధునిక మానవుల వల్లే ఇలాంటి చారిత్రక ప్రదేశాలు ధ్వంసమవుతున్నాయి.
పనికి మాలిన ఎదవలు ఇక్కడ గోడల మీద పేర్లను చెక్కి మొత్తం నాశనం చేశారు. టైంపాస్కి వస్తే ఇలానే ఉంటుంది. చరిత్ర తెలుసుకుని వస్తే వీటి విలువేంటో తెలుస్తుంది. ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ని పిక్నిక్స్కు స్పాట్గా, లవర్స్కి అడ్డాగా మార్చేస్తున్నారు. కొందరు మహానుభావులకైతే మందు కొట్టడానికి ఇంతకంటే మంచి ప్లేసెస్నే దొరకవు. ఇంకా పైకి వెళ్ళగానే పైన టెర్రస్ మొత్తం విశాలంగా ఉంటుంది. ఇక్కడ సైడ్ గోడల్ని చూస్తే బహుశా దీని మీద ఇంకో అంతస్తు ఉండేదేమో అనిపిస్తుంది. కానీ చాలా వరకు మాత్రం కూలిపోతున్నాయి. ఇక్కడ నుంచి సైనికులు గస్తీ కాసేవారు. కోట పైన భాగానికి వెళ్ళడానికి ఉన్నట్టే కోట నుంచి కిందకి వెళ్ళడానికి కూడా మార్గం ఉంది. ఇక్కడ చూసుకుంటే ఇదంతా ఒక గుహలాగా ఉంది. ఈ ప్రదేశాన్ని ప్రధానంగా ధాన్యాగారానికి, అంటే ధాన్యం నిల్వ చేసుకోవడానికి, అదేవిధంగా ఆయుధాలు కూడా దాచిపెట్టడానికి ఉపయోగించేవారు. అయితే ఇందులో ఉన్న మరొక విషయం ఏంటంటే ఈ కోట మీద ఎవరన్నా దాడి చేసినప్పుడు రాజు బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఇక్కడ నుంచి డైరెక్ట్గా కింద వరకు వెళ్ళే విధంగా ఒక సొరంగ మార్గం ఉందని చెప్తారు. నిజంగా ఇక్కడ చూస్తే ఉన్నట్టే స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ఈ ప్రాంతం మొత్తం కూడా చల్లగా ఉంటుంది. కోటలో మొత్తం కూడా సొరంగ మార్గాలైతే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. అలానే కోటకి ఎదురుగా చూస్తే ఒక స్విమ్మింగ్ పూల్ వంటి నిర్మాణం ఉంది. ఖచ్చితంగా కోటకి ఎదురుగానే ఉంటుంది. కింద నుంచి నీటిని తీసుకువచ్చి ఇక్కడ ఇందులో నింపేవారు. కానీ దీన్ని స్విమ్మింగ్ పూల్గా వాడేవారో లేక తాగునీటిగా వాడేవారా అన్నది మాత్రం ఖచ్చితంగా తెలియదు. ఇక్కడ నుంచి కింద వైపు ప్రధాన నీటి గుంట ఒకటి ఉంటుంది. నార్మల్గా దిగడానికైతే వీలుండదు, మొత్తం జారుడుగా ఉంటుంది. కాబట్టి నీటిని తోడే వీలుగా ఇక్కడ ఒక నిర్మాణం అయితే చేశారు. భువనగిరి కోటపై సహజ రాతి కుండల మాదిరిగా నీరు నిల్వ అయ్యే చిన్న కుంటలున్నాయి. ఇవి వర్షపు నీటిని సేకరించి మాసాల పాటు నిల్వ చేసేవి. యుద్ధకాలంలో కోటలో బంధించబడిన సైనికులకు నీటి అవసరం తీర్చడానికి ఇవి కీలకమైనవి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ సహజ కుంటల నీరు వేసవిలో కూడా పూర్తిగా ఎండిపోదు. రాతి నిర్మాణం వల్ల నీరు చల్లగా శుభ్రంగా ఉండడం ఒక ప్రత్యేక లక్షణం. పర్వత శిఖరంపై నీరు నిల్వ చేయడం ఆ కాలానికి గొప్ప నిర్మాణ నైపుణ్యం.